ఉషా కిరణ్ మూవీస్తో ఎంతో మంది కళాకారుల జీవితాల్లో ఉషోదయాన్ని నింపారు రామోజీరావు. విజయవంతమైన చిత్రాలను నిర్మించడమే కాకుండా టాలీవుడ్కు ఎంతో మంది యంగ్ టాలెంటెడ్ ఆర్టిస్టులను, టెక్నీషియన్లను పరిచయం చేశారు. యథార్థ సంఘటనలను తెరకెక్కించి వెండి తెరపై తనదైన మార్కును ఆవిష్కరించారు.
అక్షర యజ్ఞంలోనే కాదు, సినీ, టీవీ రంగాల్లో ఎన్నో అద్భుతాలు సృష్టించారు రామోజీరావు. 1983లో ఉషా కిరణ్ మూవీస్ నిర్మాణ సంస్థను స్థాపించిన రామోజీరావు ఆ బ్యానర్పై వివిధ భాషల్లో 87 చిత్రాలు నిర్మించి ఎంతో మంది కొత్త నటీనటులని, సాంకేతిక నిపుణులను వెండితెరకు పరిచయం చేశారు. ఉషా కిరణ్ మూవీస్ పై నిర్మించిన తొలి సినిమానే సూపర్ హిట్ గా నిలిచింది. ప్రేమలేఖ నవలను చిత్రంగా మలచాలని భావించిన రామోజీరావు ఆ కథను తెరకెక్కించే బాధ్యతని జంధ్యాలకు అప్పగించారు. ఆ సినిమానే శ్రీవారికి ప్రేమలేఖ. ఈ చిత్రం 1984 మార్చిలో ప్రేక్షకుల ముందుకొచ్చి సూపర్ హిట్ గా నిలిచింది.
శ్రీవారికి ప్రేమలేఖతో ఆయనతో నా అనుబంధం ప్రారంభమైంది. 40 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, ఎన్నో మధుర స్మృతులు. ఆయన వెళ్ళిపోవడం అనేది పర్సనల్గా నాకు ఎంత పేరుందో, ఒక భారతీయుడిగా, ఓ భారతీయ బిడ్డగా, తెలుగు బిడ్డగా కొన్ని కోట్ల మందికి తీర్చలేని నష్టం ఇది.
రామోజీరావు లేని లోటు ఎప్పటికీ లోటే. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
ఒక హిందీ పత్రికలో వచ్చిన వార్తను సినిమాగా మలిచి జాతీయ స్థాయిలో సంచలనం రేపారు రామోజీరావు. ఆ సినిమానే ఈ సంస్థ నుంచి వచ్చిన నాలుగవ చిత్రం మయూరి. ప్రమాదంలో కాలు పోగొట్టుకుని కృత్రిమ పాదంతో నాట్యంలో రాణించిన సుధాచంద్రన్ జీవితాన్ని తెరపై ఆవిష్కరించారు. ఆ పాత్రలో సుధాచంద్రనే నటించారు. స్ఫూర్తివంతమైన ఆ చిత్రం వచ్చి 2.5 దశాబ్దాలు దాటినా ఉషాకిరణ్ మూవీస్ అనగానే మయూరి తప్పకుండా గుర్తుకొస్తుంది.
చాలా గొప్ప వ్యక్తి, మహానుభావుడు. ఆయన ఒక వటవృక్షం లాంటి ఆయన. ఆయన నీడలో కానీ ఆయన దగ్గర కానీ కొన్ని వేల కుటుంబాలకి ఉపాధి క్రియేట్ చేసి తనదంటూ ఒక శైలిలో, అంటే క్లీన్ సొసైటీ కోసం, క్లీన్ సొసైటీ కోసం లైఫ్ లాంగ్ కష్టపడ్డారు, ఫైట్ చేశారు.
యథార్థ సంఘటనలు తెరకెక్కించడంలో ఉషా కిరణ్ మూవీస్కి ఒక ప్రత్యేకత ఉంది. ఒడిశాలో జరిగిన సంఘటన ఆధారంగా మౌన పోరాటం చిత్రాన్ని నిర్మించారు. 1989లో విడుదలైన ఆ చిత్రం ఎందరినో ఆలోచింపచేసింది. సంఘ విద్రోహులతో పోరాడే తెగువ ఉన్న ఒక వనిత గాథను ప్రతిఘటన చిత్రం ద్వారా ఆవిష్కరించిన విధానం ప్రేక్షకుల మదిలో నాటికి నేటికి ఎప్పటికీ ఒక చెరగని ముద్ర వేసింది. ఈ చిత్రంలో వేటూరి రాసిన ఈ దుర్యోధన దుశ్శాసన పాట ఒక ట్రెండ్ సెట్ చేసింది.
ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే because of Ramoji Rao గారే. గొప్ప మనిషి అండి ఆయన. అంటే అంటే ఎంత ఇదంటే ఆయన దగ్గర నేను నేర్చుకునేది ఏంటంటే డిసిప్లిన్ అండి. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు బాగుంటారమ్మా నాకు చెప్పేవాళ్ళు అనమాట. నేను ఎప్పుడు అడిగేదాన్ని, సార్ ఈ ఏజ్లో కూడా టైంకి వస్తారు, ఇంత వర్క్ చేస్తారు ఈ వయసులో అంటే, నాకు ఇష్టమైందే వర్క్ చేయడం అమ్మా, శ్రమించాలి అని చెప్పేవాళ్ళు. అది కాకుండా ఆయన చాలా గొప్ప మనిషి అండి. అంటే మానవత్వం ఉన్న మనిషి.
క్రీడాకారిణి అశ్విని నాచప్పను కెమెరా ముందుకు తీసుకొచ్చింది కూడా ఉషా కిరణ్ మూవీసే. క్రీడా నేపథ్యంలో స్ఫూర్తిదాయక చిత్రాన్ని నిర్మించాలన్న ఆలోచన నుంచి రూపుదిద్దుకున్నదే అశ్విని కథ. ఆ పాత్రకు నిజ జీవితంలో క్రీడాకారిణైతే బాగుంటుందన్న ఆలోచనతో అశ్విని నాచప్పను ఎంచుకున్నారు. క్రీడలకే పరిమితమైన ఆమె కథ నచ్చటంతో ఈ పాత్రకు అంగీకరించారు. అలాగే తేజ, మనస్సు మమత, అమ్మ, జడ్జ్మెంట్, పీపుల్స్ ఎన్కౌంటర్ వంటి సామాజిక చిత్రాలతో పాటు చిత్రం, నువ్వే కావాలి, ఆనందం, నచ్చావులే వంటి కమర్షియల్ చిత్రాలు కూడా నిర్మించి సినీ రంగంపై తన ముద్ర వేశారు రామోజీరావు. కేవలం తెలుగు చిత్రాలకే ఉషా కిరణ్ మూవీస్ పరిమితం కాలేదు. నాచే మయూరి, ప్రతిఘాత్ చిత్రాలతో బాలీవుడ్లో జయకేతనం ఎగరవేసింది. కన్నడ, తమిళ, మరాఠీ, ఆంగ్ల భాషల్లో ఇప్పటి వరకు 87 సినిమాలు నిర్మించింది ఉషా కిరణ్ మూవీస్.
ఆయన నిరంతరం ఈ సొసైటీకి ఏం చేయాలి, నెక్స్ట్ ఎలాగా అంటూ ప్రతిదీ ఆయన ఆలోచనల్ని అక్షర రూపంలో పెట్టుకుంటూ ఉంటుంటారు ఆయన. అలాగా నిరంతరం ఈ సొసైటీ గురించి తన నిబద్ధతలో ఆయన ఏర్పరచుకున్న కొన్ని కొన్ని ఆశయాల్ని వాటిని సిద్ధించడం కోసం, వాటిని ఆశయాలు నెరవేర్చుకోవడం కోసం ఆయన చేసే ప్రయత్నాలు అవి అంత ఇంత కాదు. ఈ రోజున ఆయన లేరు మనకు అన్నది ఒక తీరని లోటు. ఇది ఆయనకి, ఆయన కుటుంబానికే కాదు, యావత్ తెలుగు జాతికే ఒక పెద్ద కోల్పోయారు, ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయారు, ఒక మహాశక్తిని కోల్పోయాం మనందరం.
రామోజీరావు నిర్మించిన కాంచనగంగ, మయూరి, ప్రతిఘటన, తేజ, మౌన పోరాటం లాంటి చిత్రాలకు నంది అవార్డులు దక్కాయి. మయూరిలో నటించిన సుధాచంద్రన్కు ఏకంగా జాతీయ స్థాయిలో ప్రత్యేక పురస్కారం లభించింది. నువ్వే కావాలి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా జాతీయ స్థాయి అవార్డు అందుకుంది. టాలీవుడ్లో సత్తా చాటుతున్న అనేక మంది నటులను చిత్రసీమకు పరిచయం చేసింది రామోజీరావే. శ్రీకాంత్, వినోద్ కుమార్, చరణ్ రాజ్, యమున, వరుణ్ రాజ్, ఎన్టీఆర్, ఉదయ్ కిరణ్, తరుణ్, రీమా సేన్, శ్రియా, జెనీలియా, రితేష్ దేశ్ముఖ్, రిచా పల్లోడ్, మాధవీలత ఇలా ఎందరో నటులు ఈ సంస్థ ద్వారానే చిత్రసీమకు పరిచయమయ్యారు.
గాయనిగా ఉన్న ఎస్ జానకి సంగీత దర్శకురాలైంది మౌన పోరాటం సినిమాతోనే. అలాగే మల్లికార్జున్, ఉషా, గోపికా పూర్ణిమ లాంటి గాయనీ గాయకులను ప్రజలకు చేరువ చేసింది ఈ సంస్థే.
What he's achieved from being a small man, putting up Margadarsi, Eenadu, newspaper, television, ఏది చేసినా on his terms. That's the greatest thing, and deepest condolences for his family.
అసలు ఊహించలేదు. అంటే great visionary, great man, a true legend. నా అదృష్టం, blessed and grateful that child ఆర్టిస్ట్గా మనసు మమత, అలాగే హీరోగా నా డెబ్యూ ఫిలిం నువ్వే కావాలి, రెండు ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ ఆయన గైడెన్స్ కిందే తెలుగు ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
తెలుగు జాతిలో పుట్టిన ఒక సూర్యుడు ఎవరంటే రామోజీరావు గారు. పత్రికల్లో కానీ, సినిమాల్లో కానీ, అసలు వ్యాపారంలో కానీ, హోటల్స్లో కానీ, దేంట్లో అయినా ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసేవాళ్ళు. నేను రామోజీ ఫిలిం నేను డైరెక్టర్ అవ్వటానికి కారణం రామోజీరావు గారు. ఆయన వల్లే నేను డైరెక్టర్ అయ్యాను. నా ఫస్ట్ సినిమా చిత్రం ఆయనే ప్రొడ్యూసరు. 20 నిమిషాల్లో ఓకే చేశారు ఆయన. అసలు ఈ లాస్ని నేను చెప్తానికి పదాలు కూడా సరిపోవు, అంత భయంకరమైన లాస్ ఇది. రాజకీయంగా లాసు, స్టేట్కి లాసు, పేపర్ జర్నలిస్టులకి లాసు, సినిమాలకి లాసు, తెలుగు భాషకే లాసు. ఈ లాస్ని మళ్ళీ పూడ్చలేం.
ఈనాడు దినపత్రికతో అక్షర యజ్ఞం చేసిన రామోజీరావు టీవీ ప్రపంచంలో కూడా అద్భుతాలు సృష్టించారు. 1995 ఆగస్టులో రామోజీరావు ప్రారంభించిన ఈటీవీ తక్కువ సమయంలోనే జాతీయ స్థాయి నెట్వర్క్గా విస్తరించింది. ఈటీవీ న్యూస్ ఛానళ్లతో పాటు ETV plus, ETV cinema, ETV Abhiruchi, ETV life, ETV Balabharat ఛానళ్లు అందుబాటులోకి తీసుకొచ్చారు. తెలుగు టీవీ చరిత్రలో ట్రెండ్ సెట్టర్గా నిలిచిన పాడుతా తీయగా కార్యక్రమం ద్వారా వందలాది మంది గాయనీ గాయకులను సంగీత ప్రపంచానికి పరిచయం చేశారు రామోజీరావు. భారతీయ చలనచిత్ర రంగంతో పాటు బుల్లితెరపై కూడా చరిత్ర సృష్టించిన రామోజీరావు మరణం తెలుగు వినోద రంగానికి తీరని లోటు.